హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 61వ భాగం. మరునాడు విష్ణుగుప్తుడు పరిగెత్తుకుంటూ వచ్చి, దేవగుప్త, నువ్వు మా పాలిట దైవంలా నిలబడి ఆపదలను తొలగిస్తున్నావు. నిన్ను నా పుత్రుడని చెప్పుకోవటంతో మలయధ్వజుడు ఎప్పటికప్పుడు వర్తమానం పంపుతున్నాడు. ఏం చేయాలో తెలియటం లేదు. ఎన్నిసార్లు నిన్ను శ్రమ పెట్టగలను? ఇదిగో ఇది నిన్న వచ్చిన లేఖ అంటూ పాండ్యప్రభువు పంపిన లేఖకు జతపరిచిన శ్రీకృష్ణదేవరాయల పత్రిక కూడా ఉంది. దేవదత్తుడు మొదట ఆ పత్రిక తీసి చదువుకున్నాడు. అందులో, మా పండితులు ఈ మధ్య దిగ్విజయ యాత్రలకై దేశాటన వెళ్ళిన మాట నిజమే గాని మీ పట్నానికి వెళ్ళలేదని చెప్తున్నారు. ఏదేమైనా మీ బాల పండితుని పాండిత్య ప్రకర్ష చూడాలని మాకు వేడుకగా ఉంది. తిరిగి తిరిగి అలసి వచ్చిన మా పండితుల్ని ఇంత సత్వరమే మళ్లీ ప్రయాణం చేయమని చెప్పలేకపోతున్నాను. మీరు అన్యదా భావించక మీ బాల పండితుణ్ణి ఇక్కడికి ఒక్కసారి పంపవలసిందిగా కోరుతూ వారి రాకపోకల నిమిత్తం అయ్యే విత్తం సమర్పిస్తున్నాను. ఇట్లు కృష్ణదేవరాయలు అని ఉంది. దానికి జతగా ఆస్థాన పండితులు విష్ణుగుప్తుల వారికి పాండ్య రాజ్యాధీశులు మలయధ్వజులు ఆనతి. తాము తమ పుత్రుణ్ణి రాయల వారి వద్దకు పంపాలి గనక తక్షణం వారిని ఇక్కడ ఉండేలా చూడండి అని ఉన్నదొక లేఖ. ఆ రెండూ చదివాక, మంచిది, ఇప్పుడు నేను కుముద్వతి నగరానికి పండితులతో ప్రసంగిస్తానని చెప్పవలసింది. మలయధ్వజునికి నా మాటగా ఈ విషయం తెలిపితే చాలు అన్నాడు దేవగుప్తుడు. ఆ మాట విన్న కళావంతుడు, నువ్వు విష్ణుగుప్తుడి కుమారుడివి కావని తెలిసింది. మారువేషంలో ఎందుకు తిరుగుతున్నావు? ఆ వృత్తాంతమేమిటో చెప్పు. నేను నీకు మిత్రుడిని, శిష్యుణ్ణి అన్నీ కనుక నిజం తెలుసుకునే అర్హత నాకుంది అన్నాడు. అప్పుడు దేవదత్తుడు నవ్వుతూ, మిత్రమా, నువ్వు కూడా సదాచారి కొడుకువు కాదని నాకు తెలిసింది. ముందు నీ కథ చెప్పు, తర్వాత నా కథ చెబుతాను అన్నాడు. నువ్వు మందారవల్లి కొడుకువు కాదా? అవునంటే నా వృత్తాంతం శాంతం చెప్తాను అన్నాడు కళావంతుడు నవ్వుతూ. నువ్వు కళావంతుడివని పురుషవేషంలో తిరుగుతున్నా నువ్వు స్త్రీవని నాకు తెలుసు. నువ్వు కళానిలయ కూతురువైతే నేను మందారవల్లి కొడుకును కాకుండా ఎలా ఉంటాను? నీ కథంతా చెప్పు అని కోరాడు దేవదత్తుడు. నువ్వు వసుంధరుడువని అప్పుడే అనుకున్నాలే, అందుకే నేను నిన్నాశ్రయించి తిరుగుతున్నాను. దైవం నా కోరిక తీర్చింది అంటూ తాను అడవిలో పడింది మొదలు అంతవరకు జరిగిన కథంతా చెప్పింది కళావంతుడిగా చలామణి అవుతున్న కళావతి.
నేను తుందిలుడు అనే కపటుడి చేత చిక్కిన యక్షకన్యల వల్ల నువ్వు అడవిలో పడ్డ కళావతివే అని తెలిసి నిన్ను నాతో తిరగనిచ్చాను. నా వృత్తాంతం ఇది అంటూ తాను జడధారిని శిఖ ఖండించి వదిలిపెట్టినంతవరకు తన వృత్తాంతం వివరించాడు వసుంధరుడు. ఇక ఆ తర్వాత జరిగిన గాథ కూడా విను. దేవి కటాక్షం వల్ల నేనా యక్షిణీ శైలం నుంచి జనపదాల్లోకి వచ్చి ఒకనాటి మధ్యాహ్నానికి మహేశ్వర అగ్రహారాన్ని చేరాను. అక్కడ విష్ణుగుప్తుడికి అతిథిగా ఉన్నాను. ఒకరోజు దంపతులు దేనికో భోజనాలు మానేసి మరీ విచారంగా ఉండటంతో వారెందుకు అలా ఉన్నారని ఒక సేవకుణ్ణి అడిగాను. ఈ విష్ణుగుప్తుడు పండితుడు, పాండ్యరాజు ఆస్థాన విద్వాంసుడు. కానీ నిన్న రాయలవారి ఆస్థాన పండితులట, అష్టదిగ్గజాలట వచ్చి నిండు సభలో సవాలు విసిరారట. వారితో ప్రసంగించడానికి రమ్మని ఆ ప్రభువుల వారు ఆజ్ఞ జారీ చేసినప్పటినుంచి ఈయన ఇట్లా దిగులుతో భోజనం మానేసి మరీ విచారిస్తున్నాడు. అన్నిటికంటే ఆయన బాధ ఏమిటంటే, రాయలవారి పండితులతో విష్ణుగుప్తుడు ఓడిపోతే ఇంతకాలము తన ఆస్థాన పండితుడుగా అగ్రహారాది సన్మానాలు అందుకుంటున్న వీరి సొత్తంతటినీ పాండ్యరాజు తిరిగి లాక్కుంటానని షరతు పెట్టాడట. అటు చూడబోతే అష్టదిగ్గజ కవులు, వారితో తలపడగలనా అని వీరి సంశయము అని వివరించాడు ఆ సేవకుడు. విష్ణుగుప్తునికి ఆ అగ్రహారంలో మంచి పేరే ఉంది. అందువల్ల ఆయన్ని కాపాడదామనుకున్నాను. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా, రాయలవారి పండితులకు వెరచి భోజనం మానేస్తారా? లేవండి, భోంచేయండి. మీ బదులు నేను వెళ్ళి వారిని పరాజితుల్ని చేయగలను. కాశీ విద్యాపీఠంలోనే సకల శాస్త్రాలు చదివి ఇప్పుడే వస్తున్నవాడిని. విద్వత్ ప్రసంగాల కోసము పరితపిస్తున్నాను. మీ అగ్రహారాలు చేజారకుండా నిలుపుతాను అని నేను చెప్పేసరికి ఆయనెంతో పొంగిపోయాడు. అంతవరకు నన్ను ఒక అతిథిగా చూసిన ఆ పండితుడు, నువ్వు చూస్తే బాలుడివి, ఆ ప్రౌఢ పండితులతో ప్రసంగించగలవా? వారు సామాన్యులనుకుంటున్నావా అన్నాడు. నా పేరు దేవగుప్తుడు. నా జన్మభూమి మలయాళ దేశంలోని ఒక కుగ్రామం. ఆ పండితుల సంగతి నాకు తెలుసు. నేను వారిని తప్పకుండా గెలవగలను. మీరు నిశ్చింతగా భోంచేయండి అన్నాను నేను. నువ్వు అంతటి వాడివిలాగానే కనిపిస్తున్నావు, కానీ నీ విజయం వలన నాకు ప్రయోజనమేమిటి అన్నాడు అతను. నేను మీ పుత్రుడినని చెప్పాననుకోండి, అప్పుడు నాకు లభించే ఖ్యాతి అంతా మీదే కదా అనేసరికి మరింత పొంగిపోయి నన్ను అసాధారణంగా పొగిడి ఆనక సుష్టుగా భోంచేశాడు. ఆ మరునాడు మలయధ్వజుడు పంపించిన పల్లకీ మీద ఎక్కి దర్పంగా పోయి వారిని పరాజితులను చేశాను. ఆ కథంతా నీకు తెలిసిందే కదా అన్నాడు వసుంధరుడు.
కళావతి వసుంధరుల కథ. అయ్యా, నీ ఔదార్యము, దయాదాక్షిణ్యము, నీ సౌశీల్యము నిజంగా ప్రశంసించదగినదే. సామ్రాజ్యాన్ని గవ్వగా ఎంచి సన్యాసిని కరుణించి విడిచిపెట్టావు. పుత్రుడినని చెప్పుకొని విష్ణుగుప్తుని రక్షించావు. ఇంతకంటే నీ సద్గుణాలకి నిదర్శనాలేం కావాలి? కానీ నాకొక్క సందేహం. ఆ మదపుటేనుగు ఎవరికీ లొంగనిది. నువ్వు పట్టుకొని ఆపేసరికి ఎలా లొంగింది అని అడిగింది కళావతి. అదా, నేను అప్పుడు యక్షిణిని తలుచుకున్నాను. ఆపత్ సమయాల్లో తాను అండదండలుగా ఉంటానని వరమిచ్చింది కదా అని చెప్పాడు వసుంధరుడు. ఆమె పురుష వేషాన్ని పరికించి చూశాడు. కళావతి, నీ వేషం చాలా వింతగా ఉంది. అది చూసి ఆ కౌముది తండ్రి మాటనైనా వినకుండా నీకు నేరుగా ఉత్తరం రాసింది. త్వరగా వెళ్ళి ఆమెని పెళ్లాడిరా అని పరిహాసమాడాడు వసుంధరుడు. అందుకు కళావతి కూడా నవ్వేసింది. అది కాదు వసుంధరుడా, ఆమె ఏనుగు భయం చేత నిన్ను తిన్నగా చూడలేదేమో అని నా అనుమానం. సరిగ్గా చూసి ఉన్నట్లయితే ఆమె నీకు తప్పక దాసోహమని ఉండేదే అంటూనే కళావతి తన క్రీగంటి చూపుల్ని ఆ సుందరాకారుని మీదకి ప్రసరించింది. ఆమె మనస్సును గ్రహించిన వాడిలా అతడి హృదయంలో కూడా మదనుడు సందడి చేయసాగాడు. అయితే సాటిలేని చక్కదనము, అన్ని విద్యల్లోనూ నేర్పరితనము, ఒకే చోట నివసించే అవకాశం ఉన్న యువతీ యువకులు ఒకరినొకరు వలచారంటే అందులో వింతేముంది? కానీ తన హృదయంలో జనించిన మన్మథ భావాలని అతడు బయటికి తెలియనివ్వక, బాలా, మనం కుముద్వతి నగరానికి ఇలాగే ఇదే వేషాలలో వెళ్దాం. మన అసలు చరిత్రలు గాని అసలు రూపాలు గాని వెల్లడి చేయకుండా ఆ చెంచలాక్షి ఎవరిని వరిస్తుందో చూద్దాం. ఆ రాజు ఆమెను ఎవరికి ఇచ్చి పెళ్లి చేస్తాడో, ఏ ఏ వింతలు జరుగుతాయో వెళ్తేనే గాని తెలియదు కదా అనేసరికి కళావతి కూడా అంగీకరించింది. సదాచారి వారి వెంట అనుసరించి రాగా ఆ ఇద్దరూ కూడా కుముద్వతి నగరాన్ని చేరుకొని తమ రాకను దూతల చేత తెలిపారు. ఆ కుముద్వంతుడు ఆ వార్త విని వారికి అద్భుతమైన మేడలో విడిది ఏర్పాటు చేయించి ఉపచారాల నిమిత్తము చాలామంది పరిచారికల్ని నియమించాడు. ఊరు చేరింది మొదలు కళావంతుని వేధిస్తూ నా సొమ్ము ఎప్పుడిస్తావు అంటూ సదాచారి అడుగుతూ ఉంటే దేవదత్తుడు, తాత, నువ్వెక్కడికి వెళ్తావు? నువ్వు రాజుతో వియ్యమందవలసి ఉందిప్పుడు. నీ కుమారునికి రాజపుత్రిక కౌముదినిచ్చి వివాహం చేస్తారట. వస్తువులు అవి పెట్టాలి. సొమ్మేమైనా దాచావా? తీసుకురా అని ఎదురుదాడి మొదలుపెట్టేసరికి అతడు తేలుకుట్టిన దొంగలాగా అవతలకు జారుకున్నాడు.
ఆ రాత్రి వసుంధరుడు, కళావతి ఆ నగరంలో తిరుగుతూ ఉండగా పౌరుల మాటలు కొన్ని వాళ్ళ చెవుల్లో పడ్డాయి. మిత్రమా, కౌముది విషయమేమిటి? మిత్రమా, కౌముది విషయమేమిటి? ఆమె తనను చదరంగంలో జయించిన వాణ్ణి పెళ్లి చేసుకుంటానన్నదట గదా. ప్రకటనలో ఆ మాట ఎక్కడా లేదే, బహుమానం మాట మాత్రమే అందులో ఉంది. నిజమే, కానీ ఆమె అందులో ఆ మాట రాయించుకున్న తన హృదయంలో అనుకున్నదట. అయితే కళావంతుని ఆమె పెండ్లాడవచ్చు గదా. కానీ ఈ మధ్య ఓ పట్టపుటేనుగు ఆమెను మట్టగించబోక ఓ వీరుడు విష్ణుదత్తుని పుత్రుడట, అతను రక్షించాడు. భయంతో ఆమె అతన్ని కౌగిలించుకున్నదట. అతడే ఆమెకు న్యాయంగా భర్త. కాని తాను వలచిన చిన్నవాడికి ఆమె ఉత్తరం రాసిందట గదా. అందుకే కదా రాజుగారు ధర్మ సంకటంలో పడ్డారు. పండితులను పిలిచి సభ చేసింది దేనికి? ధర్మశాస్త్ర ప్రకారము ఆ కన్యను ఎవరికిచ్చి పెళ్లి చేయాలన్నది నిర్ణయించటానికే. ఏం నిర్ణయించారు? ఏదీ తేలనే లేదు. రెండు రకాల వాదాలు బయలుదేరాయి. కథ ఎక్కడున్నది అక్కడే ఉన్నదన్నమాట. ఆ రాజకన్యలకు శాస్త్రము స్వయంవరాన్ని నిర్దేశించింది కనుక తనకు నచ్చిన వాణ్ణి ఆమె పెళ్లాడవచ్చునని ఒక వర్గం అభిప్రాయం. బాగానే ఉంది. రెండో వర్గం వారేమంటున్నారు? ప్రకటనలో ఆ విషయం ఎక్కడా ప్రస్తావించలేదు కనుక ఆమెకు తండ్రి నిర్ణయించిన వాడే వరుడు కావటం శ్రేష్టం అంటున్నారు. నీకే అధికారం ఇస్తే నువ్వేం చెబుతావు? ఆమె ఇద్దరినీ పెళ్లాడేస్తే సరి. బాగానే చెప్పావులే, అది నీకు అధికారం ఇచ్చినప్పుడు. ఆ సంవాదమంతా విని వారిలో వారు నవ్వుకుంటూ ఆ రాత్రి బసలోకి పోయి నిద్రించారు. మర్నాడు ఉదయము రాజు సభ చేసి ఇద్దర్నీ సభకు రప్పించి వారిని ఉన్నతాసనాల మీద కూర్చోబెట్టి, మీరిద్దరూ పండితులు, బాగా తెలిసినవారు. కౌముది విషయమే ఈ చర్చకు కారణం. మీకు తెలియని విషయం కాదు గనక మళ్ళీ మళ్ళీ చెప్పను. మా పండితులు భిన్నాభిప్రాయాలు ప్రకటించారు. మీలో ఎవరికిచ్చి చేయాలో మీరే చెప్పండి అని ఆ భారము వారిపైనే ఉంచాడు కుముద్వంతుడు. నాకే ఆ కన్యనిచ్చి పెళ్లి చేయటం యుక్తమని నా అభిప్రాయం అన్నాడు కళావంతుడు. ఏ విధంగా చూసినా ఆ సుందరి నాకు దక్కవలసిందే, అన్ని విధాలా నేనే అర్హుడిని అన్నాడు దేవదత్తుడు. తిరిగి చేతులు జోడించాడు కుముద్వంతుడు. నరేంద్ర, ఇప్పటి రాజుల్లో చాలామంది పండితుల్నేగాక అష్టదిగ్గజాల్ని ఆదరించి పోషిస్తున్నవాడు శ్రీకృష్ణదేవరాయలు.
ఈ అంశాలన్నీ పత్రికలో రాసి ఆ రాజుకు పంపిస్తే మేము కూడా అక్కడికి వెళ్ళి మా వాదాలను వినిపించి వస్తాం. వాళ్ళేది నిర్ధారిస్తే అది చేద్దాం. దానికి మేమిద్దరము ఒడబడుతున్నాం అనేసరికి ఆ ప్రభువు సంతోషంతో ఆ వైనం అంతా రాయించి ఆ ఉత్తరంతో కూడా ఆ ఇద్దరినీ రాయలవారి ఆస్థానానికి పంపించాడు. శ్రీకృష్ణ దేవరాయల సన్నిధిన దేవగుప్తునితో తమకు వాదం వచ్చిందనే వార్త అష్టదిగ్గజాలని కలవరపరిచింది. ఆ వాదసభను ఎలాగైనా తప్పించుకోవాలని ఆ రాత్రి బాగా పొద్దుపోయాక అష్టదిగ్గజ పండితులందరూ గుమిగూడి దేవగుప్తుడు ఉన్న తోటలోని మేడవైపుకు వెళ్ళసాగారు. అప్పుడప్పుడు మారువేషంలోనే సంచరించే అలవాటున్న శ్రీకృష్ణదేవరాయలు వేరే వేషంతో ఆ పండితుల్ని అనుసరించసాగాడు. పండితులు అందరూ తోటకు చేరుకుని తమ రాక దేవదత్తునికి తెలిపారు. రాయలు వారికంటే ముందే వెళ్ళి ఒక కిటికీ వెనక నక్కి కూర్చున్నాడు. వసుంధరుడు, కళావతి దేవదత్త కళావంతుని రూపాలతో మాట్లాడుకున్న మాటలను బట్టి వారెవరో ప్రభువులకి ఆ క్షణమే తెలిసిపోయినా తర్వాతేం జరుగుతుందో చూడాలని అక్కడి నుంచి కదల్లేదు. అంతలో లోపలికి పండితులు రాగా దేవదత్తుడు వారందరికీ మర్యాద చేసి కూర్చోపెట్టాడు. వచ్చిన పనేమిటో చెప్పమన్నాడు. నీవు మాకు పుత్ర సమానుడివి కనుక నిన్ను ఆశీర్వదిస్తున్నాము అన్నారు. సంతోషించాడు దేవదత్తుడు. నాయనా, నిన్నొక కోరిక కోరుదామని అడగవచ్చాం, అడగమంటావా అన్నారు అందరూ ముక్తకంఠంతో. ఇప్పుడే మీరు దీవించి నన్ను పుత్ర సమానుడు అన్నారు కదా అని చురక అంటించాడు ఆ చురుకైన చిన్నవాడు. మేము చిరకాలంగా ఈ దివాణాన్ని ఆశ్రయించి కాలక్షేపం చేస్తున్నాం. నువ్వు మంచి పరువంలో ఉన్న పండితుడివి. నీతో మేము ఓడిపోతే మా భుక్తికే లోటు చేటు దాపురిస్తాయి. కనుక రేపు వాదసభ జరగక ఈ వివాదం ఇంతటితో ముగించమని వేడుకోవటానికే వచ్చాం. ఆనాడు మలయధ్వజుని ఆస్థానానికి మేము వచ్చామా లేదా అని కూడా ప్రశ్నించవద్దు. ఇదే మా విన్నపం అన్నారు అందరూ. అప్పటి వరకు ప్రచ్ఛన్నంగా అక్కడే నక్కి ఉన్న రాయలు తటాలన యువతలికి వచ్చి ఆ బాలుణ్ణి కౌగలించుకొని సంతోషం పట్టలేక, ఓహో, పండితులంతా కట్టకట్టుకుని వచ్చింది ఇందుకన్నమాట. ఈ దేవదత్తుడెవరనుకుంటున్నారు? మన రామలింగ కవికుమారుడైన వసుంధరుడే అని రహస్య భేదనం చేసేశాడు. అప్పుడు ఆ దిగ్గజ కవుల్లో నుంచి రామలింగుడు బాగా కళ్ళు విప్పార్చి చూసి ఆనంద బాష్పాలు కారుస్తూ, నాయనా నువ్వేనా? మీ తల్లి నీకై చింతిస్తూ మంచం పట్టింది. ఉన్నట్టుండి నువ్వు ఎలా అంతర్ధానమైనావు? ఆనాడే పాండ్యరాజు వద్ద నిన్ను చూసి ముఖం పోలికలుండవచ్చుననుకున్నానే గాని నువ్వే అనుకోలేకపోయాను అన్నాడు.
అప్పుడు వసుంధరుడు అందర్నీ కూర్చోబెట్టి ప్రారంభం నుంచి ఆ క్షణం వరకు జరిగిన కథ యావత్తూ చెప్పి కళానిలయ చేసిన కుతంత్రం వల్ల ఆమె తన కుమార్తెని తనను ఎలా అందరికీ కాకుండా చేసిందో వెల్లడింపజేశాడు. రాయలు పరమానంద భరితుడై పుత్రికను చూసుకొని వియోగ దుఃఖాన్ని తీర్చుకునేలా కూతుర్ని శిరస్సును ముద్దాడి కౌగలించుకున్నాడు. వెంటనే ఆ ఇద్దరి పాణీగ్రహణానికి ముహూర్తం నిర్ణయింపజేసి పురవీధుల్లో చాటింపిచ్చి కుముద్వంతునికి వసుంధరుడి వృత్తాంతమంతా రహస్యంగా రాయించి పంపి అతని పుత్రిక కౌముదిని కూడా వసుంధరుడికి ఇచ్చి వివాహం చేసేలా చూశాడు. ఆ ప్రకారము రామలింగ కవిపుత్రుడు ఇద్దరు భార్యలతోనూ సుఖిస్తూ చాలా కాలం ఆ మహాసామ్రాజ్యాన్ని ఏలాడు. గోపా, ఈ కథ వల్ల ఎవరు విద్వాంసురాలో నీకు ఈసరికి తెలిసే ఉంటుంది అని కథ ముగించాడు. తర్వాత వాడు కావడి ఎత్తుకొని నడుస్తూ ఉంటే తదుపరి మజిలీ చేరుకున్నారు గోపాలుడు, మణిసిద్ధుడు. ఇప్పటి వరకు కాశీ మజిలీ కథలు 4 భాగాలు సంపూర్ణంగా అయిపోయాయి. రేపటి నుంచి 5వ భాగం మొదలు పెట్టుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.